శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం ఇన్ని రోజుల నుంచి కూడా ఏ మాసానికి తగ్గట్టుగా, అంటే ఏ నెలకు తగ్గట్టుగా ఆ నెల రెమెడీస్ చెప్తూ ఉన్నాం. అలాగే ప్రతి నెల మనం ఏం పూజలు చేయాలో చెప్తున్నాం. కానీ సాధారణంగా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి వారికి ప్రత్యేకంగా కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఉదాహరణకు నాది తులారాశి. మరి తులారాశిలో నా నక్షత్రం ఏంటి అంటే స్వాతి నక్షత్రం. సో ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే పాపం చాలామంది వాళ్ళ యొక్క పేర్లు మాత్రమే తెలుసు. ఆ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేయాలి మరి? ఈ డేట్ ఆఫ్ బర్త్లు టైంలు లేవు. అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేసేటువంటి వీడియో ఇది. దయచేసి ఈ వీడియో ప్రతి రాశికి సంబంధించి ఏ గ్రహ సంచారం ఉంటుంది, వాళ్ళ అక్షరాలు ఏముంటాయి, ఏ పేరుతో స్టార్ట్ అవుతుంది అనేది చెబుతూ ప్రత్యేకంగా వాళ్ళు ఏ రెమెడీస్ చేసుకోవాలి, లైఫ్ టైం వాళ్ళు ఈ రెమెడీస్ చేసుకోవడం అనేది వారికి సహాయంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెబుతా. అయితే ఇవన్నీ కూడా గోచారానికి సంబంధించినవి మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్ జాతకం వేరు. మీ పర్సనల్ జాతక రీత్యా మీది పక్కాగా ఇదే నక్షత్రం అయితే మీరు ఆ నక్షత్రానికి తగ్గటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు గ్రహ సంచారాన్ని బట్టి. నేను ఇప్పుడు చెప్పేది బేసిక్ రెమెడీ అన్నమాట. కాబట్టి లేదండి నాకు పూర్తి జాతకం కావాలి, నా పేరేంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, టైం ఏంటి కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే 2025 రూపాయలు కడితే వాళ్ళకి పూర్తి జాతకం ఇస్తా. మళ్ళీ నేను నా మాట మీద నిలబడుతున్నా, ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఈ యొక్క జ్వాలాముఖి మాలని ఫ్రీగా ఇస్తున్నా. అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. ఎట్టి పరిస్థితులలో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నాకు వీడియో షేర్ చేసి 2025 రూపాయలు కట్టి జాతకం చెప్పించుకుంటే వాళ్ళకి ఈ జ్వాలాముఖి మాల ఇస్తా. మేము చెప్పేటువంటి ఈ యొక్క వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకొంతమందికి షేర్ చేయండి. వీలైతే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మా ఛానల్ నడిపే వాళ్ళకు కూడా కాస్త బూస్టింగ్ వస్తుంది, ఇంకా ఇంకా డెవలప్ అవుతారు. మీ దాకా ఈ యొక్క వీడియోస్ తీసుకురావడానికి మా వంతు మేము కూడా ఎన్నో రకాల పరిశోధనలు చేసి కృషి చేసి మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెమెడీస్ మీ దాకా తెప్పిస్తాం. vruschika రాశి వారికి సంబంధించి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు. ఈ యొక్క విశాఖ నక్షత్రం నాలుగో పాదము తో అనే అక్షరంతో ప్రారంభమవుతుంది. ఎవరన్నా సరే తో అనే అక్షరంతో కనుక మీ పేరుంటే వారిది విశాఖ నక్షత్రం నాలుగో పాదం. అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో నా అనేటువంటిది ఒకటో పాదం, నీ అనేటువంటిది రెండో పాదం, ను అనేటువంటిది 3, నే అనేటువంటిది 4. జ్యేష్ఠ నక్షత్రం ఒకటో పాదం విషయానికి వస్తే జ్యేష్ఠ నక్షత్రం ఒకటో పాదం నో అనే అక్షరం, రెండో పాదం యా అనే అక్షరం, మూడో పాదం యు, నాలుగో పాదం ఈ యు, ఈ రెండు అక్షరాలు అనమాట. అంటే ఈదయ్య అని కానీ యుగేందర్ అని కానీ పేర్లుంటే వారివి జ్యేష్ఠ నక్షత్రం 3 4 పాదాల కింద పరిగణలోకి తీసుకోవాలి. జ్యేష్ఠ నక్షత్రము అలాగే అనురాధ నక్షత్రం విశాఖ నక్షత్రంలో జ్యేష్ఠ నక్షత్రాన్ని శాంతి నక్షత్రంగా పరిగణలోకి తీసుకుంటారు. విశాఖ నక్షత్రానికి కూడా కొన్నిసార్లు కొన్ని పాదములు శాంతిగా పరిగణలోకి తీసుకుంటారు. అయితే ఈ విశాఖ నక్షత్రానికి సంబంధించి గతంలో ఉన్నటువంటి వీడియోలో కూడా చెప్పుకున్నాం ఏంటంటే, విశాఖ నక్షత్రం అగ్నితత్వమైనటువంటి నక్షత్రం కాబట్టి వీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అగ్నితోని ఆడకూడదు. మనం ఊదడం కానీ నోటితోని, అలాగే సిగరెట్ స్మోక్ చేసిన వాళ్ళు కాలుతో తొక్కుతారు, ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకూడదు. అసలు సిగరెట్ స్మోకింగే చేయొద్దు, కాలుతో తొక్కి కొత్తగా ఇంకొక దోషం అన్నమాట, అది కూడా చేయకూడదు. అలాగే వీలైనంత వరకు కూడా వీరు మందారము, ఎర్ర చేమంతి, కాంచనము, గన్నేరు వీటిని హోమం జరిగేటప్పుడు వేస్తే మంచిది. అలాగే పత్తి గింజలు కానీ, శనగలు కానీ, ఫలవృక్షముల యొక్క కొమ్మలు కానీ, అంటే ఫలవృక్షములు అంటే ఉదాహరణకు చెప్తున్నా మీకు, మామిడి చెట్టు యొక్క కొమ్మలు, అలాగే సపోటా చెట్టు, జామ చెట్టు కొమ్మలు ఉంటాయి కదా, వీటిని ఎప్పుడన్నా హోమంలో గనక మీ చేత్తో వేసే అవకాశం ఉన్నప్పుడు వేస్తే విశేషంగా విశాఖ నక్షత్రం వారికి బాగా కలిసి వస్తుంది. అలాగే మీ ఇంట్లో ఉత్తర దిశ అంటే నార్త్ సైడ్ మందారం కానీ చేమంతి కానీ ఈ చెట్లు గనక పెంచితే విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. అనురాధ నక్షత్రం వారికి సంబంధించి ఎక్కడైనా గోష్ఠీ కార్యక్రమాలు లేదా సత్సంగాలు జరుగుతుంటే, ఎక్కడైనా పెద్ద పెద్ద గురువులు వచ్చి ఏవైనా ప్రవచనాలు ఇస్తూ ఉంటే మీ వంతు మీరు ఏవైనా సరే వీలైనంత భుజ బలాన్ని అంటే కాస్త భుజం అందించండి, సహాయం చేయండి, వాలంటీర్స్గా పనిచేయండి. వీళ్ళు ఎక్కడైనా సరే ప్రత్యేకంగా దేవాలయాల్లో గనక వాలంటీర్స్గా పనిచేస్తే అనురాధ నక్షత్రం వారికి చాలా మంచిది. ఎక్కడైనా డబ్బులు లెక్కెట్టేటప్పుడు కానీ దేవాలయంలో, లేదా ఏదైనా క్యూ లైన్లో నిలబడి చేయడం కానీ, ఏదీ లేదండి మీ గుళ్ళకు పోనండి నేను ఇవి చేయనండి అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా. రోడ్డు మీద అంబులెన్స్ వెళ్తుంటే రోడ్డు పక్కకు మీ బండి ఆపి మొత్తం ట్రాఫిక్ క్లియర్ చేసి అంబులెన్స్ పంపించండి, పెద్ద పూజ మీరు చేసింది. అలా ఎవరైతే చేస్తారో అనురాధ నక్షత్రం వారికి చాలా మంచిది. అందరూ చేయొచ్చు ఇది, అనురాధ నక్షత్రం వాళ్ళు చేస్తే ఇంకా మంచిది. రెమెడీస్ విషయానికి వస్తే ఖర్జూరము, బెల్లము, కొబ్బరి, బియ్యపిండితో ఏదైనా మధుర పదార్థాన్ని తయారు చేసి దానం చేయాలి. మళ్ళీ చెబుతున్నాను, బాగా వినండి. ఖర్జూరము, అలాగే బెల్లము, కొబ్బరి, ఇవి బియ్యపిండితో కలిపి దానం చేయడం, గణపతి హోమాలు జరిగేటప్పుడు హోమంలో వేయడం. గణపతికి సంబంధించి కూడా సంకటహర చవితికి హోమాలు జరుగుతున్నప్పుడు ఖర్జూరం, మంచి ముద్ద ఖర్జూరము గింజలు లేకుండా తీసి కాస్త బెల్లము, కొబ్బరి తురిమి దాంట్లో మూడింటిని కలిపి మంచిగా బియ్య పిండిని ఒక చపాతీలాగా చేసి, అంటే పూరి ఒత్తినట్టుగా ఒత్తుకొని మధ్యలో పెట్టేసుకొని ఒక మోదగంలా చేసి ఉడకబెట్టినవి కానీ లేకుంటే వేయించినవి కానీ హోమంలో నెయ్యిలో వేయించాలి. వేయిస్తే హోమంలో వేయడం అలా చాలా చాలా సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వారి విషయానికి వస్తే జ్యేష్ఠ నక్షత్రం వారు పెసలు, వెండి, కంచు, కర్పూరము ఏవైనా సరే వీటికి సంబంధించి ఎవరైనా సోల్జర్స్ ఉంటే, అంటే ఎక్కడైనా యుద్ధం జరుగుతుంది, ఆ యుద్ధం జరిగేటప్పుడు వారికి ఏవైనా సరే కావాలి ఇలాంటి పదార్థాలు, అంటే పెసర పిండి కానీ, పెసళ్ళు కానీ, వెండి కానీ, కంచు పాత్రలు కానీ, కర్పూరం కానీ ఇలాంటివి ఏవైనా సరే కావాలి. లేదు అంటే మీకు తెలిసినటువంటి ఎవరన్నా సరే ఆర్మీలో పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళు వెళ్ళేటప్పుడు ఈ పదార్థాలతోని పెసర్లు కానీ పెసలతో ఏదైనా వండి వాళ్ళకు ఉండలు పంపించడం మంచిది. వాళ్ళకి ఏమైనా వెండి విగ్రహాలు ధైర్యానికి దగ్గర పెట్టుకోమని చెప్పి వెండి విగ్రహాలు గిఫ్ట్గా ఇవ్వడం మంచిది. సోల్జర్స్కు మనం కూడా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాల్సి వస్తే ఈ పరంగా ఇస్తే మంచిది. అలాగే కంచు పాత్రలు, కంచు ప్లేట్ ఏదైనా ఇస్తే మంచిది. కర్పూరం లాంటివి కూడా ఏమైనా సరే మీరు కుంకుమలో కలిపి ఆ కుంకుమ కర్పూరం కూడా ఇస్తే మంచిది. ముఖ్యంగా ఈ యొక్క కర్బూజా పండ్లు ఏవైతే ఉంటాయో అవి వీలైతే ఎక్కడన్నా సరే జైళ్ళలో మీరు పంచే అవకాశం ఉంటే గనక పంచితే కూడా మంచిది. ఎందుకంటే దొంగతనం చేసి వారికి వారి యొక్క లక్షణాలన్నీ మార్చుకొని మారేటువంటి అవకాశం వారికి వచ్చేటప్పుడు ఇలాంటివి మీరు పంచితే వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇవన్నీ కూడా జ్యేష్ఠ నక్షత్రం వారు చేయవలసినటువంటి దానాలు.